అందరికీ నమస్కారం. నేను మీ రవీందర్ బొడ్డుపల్లి. మీరు చూస్తున్నారు Ravindarpaadipantalu. ఇది ఖమ్మంలో టీడీపీ ఆఫీస్ దగ్గర ఇంటిగ్రేటెడ్ మార్కెట్, నాన్ వెజ్ మార్కెట్లో మూలం సంత ఏర్పాటు చేశారు. గ్రామ భారతి మరియు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ గ్రా మూలం సంత కార్యక్రమం ఏర్పాటు చేశారు. సెకండ్ సాటర్డే సండే ప్రతి నెల రెండో శనివారం ఆదివారం రోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది మన ప్రజలు గ గమనించగలరు. ఇక్కడ మనకు సేంద్రియ పద్ధతిలో పండించిన, ప్రకృతి పరంగా పండించిన పండ్లు, కూరగాయలు, మిల్లెట్స్, అన్ని రకాల వస్తువులు మనకు అందుబాటులో ఏర్పాటు చేశారు ఈ స్టాల్స్. ఇక్కడ ఈ స్టాల్స్లో మీరు చూడొచ్చు. మీకు ఎలాంటివైనా కెమికల్ ఫ్రీ పండ్లైనా, కూరగాయలైనా, బియ్యమైనా, మిల్లెట్స్ అయినా ఏవైనా మీకు లభిస్తాయి. ఈ ఫిబ్రవరి ఎనిమిది తొమ్మిది శని ఆదివారాల్లో ఈ ఇక్కడ నాన్ వెజ్ మార్కెట్లో ఏర్పాటు చేశారండి ఖమ్మంలో. మీకు అవకాశం ఉంటే ఇప్పుడు ఈసారి మిస్ అయినా నెక్స్ట్ టైం వచ్చేలాగా ఏర్పాటు చేసుకోండి. ఒకసారి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. మందులు లేకుండా పండించినటువంటి మనకు కూరగాయలు మిగిలిన అన్నీ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ మీరు ఆవు పిడకలు, నూనెలు, గానుగ నూనెలు, చెక్క గానుగ, రాక్ సాల్ట్, ఆవు నెయ్యి, ఇలా మీకు ఏది కావాలంటే అది అన్నీ లభిస్తున్నాయి. నవారా, కాలాబట్టి, మాపెల్లె సాంబ, ఆవు నెయ్యి మొదలైన అన్నీ మన ఇంట్లోకి సరిపో సరిపోవు. మనం కావలసిన అన్నీ అందుబాటులో ఉన్నాయండి. విషపు ఆహారాలు తినకండి. మందులు వేసి బాగా వేసి పండించిన పంటలు తిని మనం ఆరోగ్యాలు ఖరాబ్ అయిపోతున్నాయి. మీరు కొంచెం గమనించండి. ఒకసారి రండి, ఒకసారి వచ్చి మీరు చూస్తే మీకు కావలసిన మీరు తీసుకొని వెళ్ళొచ్చు. ఫిబ్రవరి ఎనిమిది తొమ్మిది తారీ డేట్లో మనకి ఇక్కడ ఏర్పాటు చేశారు. నెక్స్ట్ మార్చి రెండో శనివారం ఆదివారంలో ఇక్కడ మళ్ళీ ఏర్పాటు చేస్తారు. మీరు వచ్చి ఒకసారి చూడండి, మీకు కావాల్సినవి తీసుకెళ్ళండి. కొంచెం రేటు ఎక్కువ అనిపించినా కానీ మనకు మందులు వేయని అంతే కాస్ట్ ఉంటాయి. మనం తీసుకొని అవి మనం అలవాటు చేసుకుంటే చాలా మంచిది. ప్రతి సోపు దగ్గర నుంచి అన్ని దగ్గర అన్నీ ఉంటాయండి మన దగ్గర. మ్యాక్సిమం అన్నీ మనకి ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ లభిస్తాయి.
ఇక్కడ పసుపు, కారం చూడండి, పసుపు కారం మన మార్కెట్లో పోల్చుకుంటే ఇవి చాలా రేట్ ఎక్కువ, కొంచెం ఎక్కువనే ఉంటాయి. అవి ఎక్కువ ఉన్నాయి మనం కొనే మనకు ఎందుకంటే కష్టమవుతుంది. ఎందుకంటే అవి మందులతో తయారు చేసినవి కాదు, మందులేసి పండించినవి కావు, అందుకే రేట్ ఎక్కువ ఉంటాయి, దిగుబడి తక్కువ ఉంటుంది రైతులకి. ఇక్కడ చేనేత చేనేత వస్త్రాలు కూడా లభిస్తున్నాయి, నైటీస్, డ్రెస్సులు ఇవన్నీ ఉన్నాయండి. మీరు వీళ్ళని ప్రోత్సహిస్తే ఇంకా మనకు చాలా రకాలైనటి మందులు లేకుండా పండించినవి అన్నీ మనకు తీసుకొచ్చి ఏర్పాటు చేస్తారు. ప్రోత్సహించండి. మనం వీటికి రేట్ ఎక్కువ అవుతుందని మనం ఆలోచిస్తే మన మందులు తిని రోగంతో ఎక్కువగా హాస్పిటల్కే పెట్టాల్సి వస్తుంది. చిన్నగా మార్పు చేసుకోవాలి మన ఇంట్లో. ఫస్ట్ మన ఇంట్లో వచ్చేసి రైసు, కారము, ఉప్పు, పసుపు, నూనె ఇలాంటివి ఫస్ట్ అర్జెంటుగా మార్చాలి. వాటికి ఎక్కువ మందు కొడుతూ ఉంటారు. పచ్చిమిర్చి మిర్చికి వచ్చేసి వారంలో ఒక రెండు మూడు సార్లు కెమికల్ స్ప్రే చేస్తూ ఉంటారు, దానికి ఎక్కువ. అందుకే మీరు కారము, ఉప్పు, పసుపు, నూనె, బియ్యము, కూరగాయలు ఇలా వీటిని మనం మా మార్పు చేసుకుంటే ఆరోగ్యం సెట్ అవుతుంది. అంటే వెంటనే సెట్ కాకపోయినా స్లో స్లో స్లోగా దాన్ని మీరు అశ్రద్ధ చేయకండి. ఇక్కడ రేట్ ఎక్కువ ఉన్నాయని మనం తక్కువ రేటు కొనుక్కుంటే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఆరోగ్యం ప్రాబ్లం వచ్చినప్పుడు హాస్పిటల్లో లక్షలు లక్షలు దారపోయాల్సి వస్తుంది. ఒకసారి గమనించండి. ఇక్కడ మీరు చూస్తున్నది చాలా చెక్క గానుగలు, ఎద్దు గానుగ నూనెలు, చెక్క గానుగ నూనెలు, ఇక్కడ చెక్కతో చేసిన బ్రష్లు, దువ్వెనలు అన్ని రకాలే మనకు అందుబాటులో కనిపిస్తున్నాయి. స్టాల్స్లో పెట్టారు. ఇక్కడ చూడండి బ్రషెస్ ఉన్నాయి, చెక్క బ్రష్లు, టంగ్ క్లీనరు, బాంబ్స్, ఇవి న్యాచురల్గా తయారు చేసినాయండి. ఇక్కడ మనం చూస్తున్నది అయితే చెరుకూరి రామారావు గారి కోయచలక ప్రకృతి రైతు. తను కూరగాయలు పండిస్తాడు. కూరగాయలు పండించి పండించిన ఇక్కడ స్టాల్స్లో పెట్టారు. అతను స్టాల్స్లో ఇవన్నీ ఉన్నాయండి చూడండి. కూరగాయలు, చెక్క గానుగ ఆయిల్స్, సొరకాయ, బీరకాయ, పచ్చిమిర్చి. మరి ఇక్కడ చూస్తున్నది మన చెరుకూరి రామారావు గారు.
ఇక్కడ సురభి ఆర్గానిక్ స్టోర్స్ అని పెట్టారు మన అనిల్ గారు. ఇది ఖమ్మం, తన store Khammam Mamata hospital road Mugdha shopping మాల్కి ఎదురుగా ఉంటుంది సురభి. తన దగ్గర చాలా ఒరిజినల్ ప్రొడక్ట్స్ ఉంటాయండి, organic hundred percent organic stores ఉంటాయి, ఆర్గానిక్స్ ఐటమ్స్ ఉంటాయి. తన దగ్గర దొరకని అంటూ ఐటమ్ అని ఉండదు. చూడండి తనే అనిల్ గారు. ఇక్కడ మీరు కనబడుతున్నది గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించినటువంటి కూరగాయ విత్తనాలు, ఆకుకూరలు, కూరగాయలు విత్తనాలు అనమాట. ఇవి ఇతని దగ్గర గుంటూరు నుండి వచ్చారు తను. విత్తనాలు అన్ని ఏ అన్ని రకాల విత్తనాలు అయితే అందుబాటులో ఉన్నాయి. టెర్రస్ గార్డెన్ వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది. అన్ని రకాల కూరగాయలు విత్తనాలు, మొక్కలు, గింజలు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, మిద్దె తోట వాళ్ళకైతే ఇవి బాగా ఉపయోగపడుతుంది. నాటువన్నీ నాటు రకం మొత్తం జర్మినేషన్ అనేది కంపల్సరీగా మొలుస్తున్నాయి, పక్కా మొలుస్తాయి అన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నారు తను. మిద్దె తోటలో పెట్టుకున్న వాళ్ళకైతే ఇవి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఒకసారి వచ్చి చూడండి, టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళందరూ. ఇక్కడ వచ్చేసి వర్మి కంపోస్టు మన ముత్తుగూడెం రామరెడ్డి గారి స్టాల్ అన్నమాట ఇది. మన అతను వర్మి కంపోస్టు కూడా సేల్ చేస్తూ ఉంటారు, యూనిట్ ఉంది. తర్వాత రైస్ ఉంటాయి, R N R one five zero, B P two, Samba, ఇవన్నీ single polish, polish, double polish రకాలన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఎరువులు మాత్రం అందుబాటులో ఉంటాయి. వర్మి కంపోస్ట్ వానపాములతో తయారు చేసినటువంటి వర్మి కంపోస్ట్ ఏర్పాటు చేశారు. ఇక్కడ చేనేత వస్త్రాలండి. ఇక్కడ జూట్ బ్యాగ్స్, జనపనారతో తయారు చేసినటువంటి జూట్ బ్యాగ్స్ ఖమ్మంలో అందుబాటులో ఉంటారు వీళ్ళు. మన డిఆర్డి ఆఫీస్ దగ్గర కొత్త పెద్ద మార్కెట్ దగ్గర, కూరగాయల మార్కెట్ దగ్గరలో ఉంటారు. అక్కడ వ్యవసాయ శాఖ ఆఫీస్ ఉంటుంది, అక్కడ ఉంటుంది. మీరు ఒకసారి వెళ్ళి కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ ధన్వంతరి ఆయుర్వేద వైద్యశాల కూడా ఒక స్టాల్ పెట్టారు, ఆయుర్వేద వైద్యశాల. చూడండి, ఇక్కడ దేశవాళీ విత్తనాలు బహురూపి, నవారా, కాలాబట్టు, బ్లాక్ రైసు, రెడ్ రైసు, మాపెల్లే సాంబా, అన్ని దేశీ రకాల విత్తనాలు అయితే గింజ అది బియ్యం అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ స్టాలు వచ్చి మనకు కారం పొడి, రోకళ్ళతో దంచి తయారు చేసినటువంటి కారపొళ్ళు, చెక్కగానుగ నూనెలు. ఇది కవిత కాలేజ్ దగ్గర ఉంటుంది, గట్టే సెంటర్. చూడండి, ప పచ్చళ్ళు.
రోకల్లో దంచి రోకళ్ళతో దంచిన దంపుడు కారము పచ్చళ్ళు మా ప్రత్యేకత అని రాశారు ఇక్కడ. ఇక్కడ చూడండి, స్వచ్ఛత అని ఎద్దుగానుగతో ఎద్దుగానుగతో తీసినటువంటి ఆయిల్స్. మనం ఆయిల్స్ తాగాల్సి ఉంటే ఎద్దుగానుగతో తయారు చేసినటువంటి ఆయిల్స్ మాత్రమే తాగాలి. చాలా హెల్త్కి చాలా మంచిదండి అది. తను నరేష్, ఖమ్మం ఖమ్మం వాస్తవ్యులు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరోసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you, thank you, bye bye friends.